మన బతుకులు తెలిసిన వాడు, మన బాధలు చూసిన వాడు, మార్పు కోసమై వస్తున్నాడు అన్నా భరతన్న. రాచరికం పోవాలి, మన భరతన్నే గెలవాలి, అనకాపల్లి మార్పును కోరి చరిత్ర సృష్టించాలి.
Hello hello.
పండిన తలలు ఒక మట్టయితే భరతన్న.
భరత్ గారు కొంచెం ముందు ఎర్రా జగదీష్ వెనకరా, వెనకరండి.
అన్నా అక్కడ తీసుకుంటా, అక్కడ ఇక్కడ కదా అక్కడ అన్న
అక్కడ తీసుకుంటాను. పర్లేదు.
అక్కడ బయట బయట.
వద్దన్న సార్ అడిగితే ఫోన్ చేశారు.
ఎందుకంటే లేదు, నియోజకవర్గ పేర్లే తెలియదు, ఆ నియోజకవర్గం ఎన్ని మండలాలు ఉన్నాయో తెలియదు, మండలాల పేర్లు తెలియదు, ఈ ప్రాంత సమస్యల పట్ల అవగాహన లేదు. తనేదో చంద్రబాబు నాయుడు వాడు మాట్లాడాడు, సీఎం రమేష్ కట ఢిల్లీ వీధులన్నీ కూడా తెలుసు అంట, నాకు తెలియదు అంట. ఢిల్లీ వీధులతో నాకేం పని, పార్లమెంట్తో పని. కానీ పార్లమెంట్ తెలిస్తే సరిపోతుంది. వెళ్ళిన తర్వాత మాకు కేటాయించినటువంటి క్వార్టర్ నుంచి నేరుగా పార్లమెంట్కి వెళ్తాం. కానీ వీధులకి వీధులకి డ్యూటీ ఉందని ఏ ప్రజలే మమ్మల్ని ఏ అయితే జగన్మోహన్ గెలిపించారు, ఆ అభ్యర్థి పార్లమెంట్ అడుగుపెట్టిన తర్వాత ఈ ప్రాంత సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని వాటిని సాధించుకోను. కానీ దీని గురించి ఉంది పాలక, ఎందుకంటే వ్యాపారాల మీద ఆధారపడిన వేల పెట్టుబడి పెట్టుకోలుగా సంపాదించిన ఆలోచన ఏ కర్త అయితే నమ్మి ఆ కార్యక్రమం నిత్యంలో ఉండాలి. అటువంటి ఏడు నియోజకవర్గాల్లో, మండలాల్లో, ఎన్ని గ్రామాల్లో సమస్యల మీద ప్రత్యేక సారించి మాకు కేటాయించిన దృష్టికి కూడా తీసుకెళ్ళి.